Welcome to welcome to my channel. నేను ఈరోజు పప్పు దోసకాయ వేస్తున్నాను. దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ, కందిపప్పు, ఉప్పు, కారం, పసుపు, టమాటా ముక్కలు, రెండు పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని కుక్కర్లో వేసుకొని నాలుగు విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. కంది ఒక కప్పు కందిపప్పు, పసుపు, కారం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, వాటర్ పోసేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. నాలుగు విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి ఇవన్నీ కలిపి కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఇది కలబెట్టుకోవాలి. దీంట్లో తాలింపు వేసేసుకోవాలి. దాంట్లో దీంట్లో చింతపండు గుజ్జు కూడా పోసేసుకోవాలి. పప్పు దోసకాయ రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.